Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం ఇప్పుడు బేసిక్గా ప్రీ డయాబెటీస్ అనేది చాలామంది మనం వింటూ ఉంటాం ఈ టర్మ్. హెచ్బిఏవన్సీ కనుక ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటే మనం ప్రీ డయాబెటీస్ అంటూ ఉంటాం. సో ఇవాళ pre diabetic patients, most of them are going to become diabetic. అది వన్ ఇయర్ అవ్వచ్చు, కొంతమంది సిక్స్ మంత్స్లోనే అవ్వచ్చు, కొంతమంది టూ త్రీ ఇయర్స్లో కూడా అవ్వచ్చు. So H B A one C five point seven, five point eight ఉన్నా కూడా మీరు అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే pre diabetic patients, are they at increased risk of kidney disease or heart disease or stroke risk కానీ ఇలా క్రానిక్ డిసీజ్ గురించి ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో స్టడీస్ జరిగాయి కొన్ని వేల మంది మీద, అంటే యూఎస్లో కానీ వెస్ట్రన్ పాపులేషన్స్లో. So pre diabetic patients, today's pre diabetic patient is at higher risk for not just diabetes tomorrow. రేపటి డయాబెటీసే కాకుండా వాళ్ళలో నిద్రాణంగా some degree of kidney damage జరుగుతూ వస్తుంది. అంటే వాళ్ళకి కొన్ని ఏళ్ల తర్వాత వాళ్ళకి ప్రోటీన్యూరియా, అంటే యూరిన్లో ప్రోటీన్ పోయే రిస్క్ని మనం ప్రోటీన్యూరియా అంటాం. ప్రోటీన్యూరియా అనేది ఒక independent risk factor for heart disease రేపు ఫ్యూచర్లో. సో ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో ప్రోటీన్యూరియా రాబోతుంది, రెటినోపతి రాబోతుంది, న్యూరోపతి కూడా రాబోతుంది. సో దీన్ని మనం ఇప్పుడు నాకు డయాబెటీస్ లేదులే, నాకు పర్వాలేదు, నేను జస్ట్ డైట్ అది కొంచెం మార్చుకుంటే చాలు అని, ఆర్ దాన్ని అంత సీరియస్గా తీసుకోరు చాలామంది. తీసుకోకపోవడం వల్ల in fact you are definitely going to increase your risk of అది హార్ట్ డిసీజ్ అవ్వచ్చు, వేరియస్ క్రానిక్ డిసీజెస్. కాబట్టి ప్రీ డయాబెటీస్ని కూడా డయాబెటిక్ పేషెంట్స్ని ఎంత ఇంటెన్స్గా మనం ట్రీట్ చేస్తామో, ఇన్ఫ్యాక్ట్ కొంతమంది ఒబీస్ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో ఈ మందులు ఇవ్వండి అని కూడా గైడ్లైన్స్ చెప్తున్నాయి. So there are obese pre diabetic పేషెంట్స్లో there are some medicines which we commonly give. In fact కొన్ని లీరాగ్లూటైడ్ లాంటి మందులు కానీ, టిర్జపటైడ్ లాంటి మందులు, కొంతమందిలో క్యానగ్లిఫ్లోజిన్ ఇస్తూ ఉంటాం. రిస్క్ పెరిగినప్పుడు వాళ్ళలో స్టాటిన్స్, రోజువాస్టాటిన్ లాంటి మందులు కూడా ఇస్తాము. Then orlistat కానీ ఇలా కొన్ని మందులు ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళని ఈ స్పెక్ట్రంలో ఒకవైపు నాన్ డయాబెటిక్, మధ్యలో ప్రీ డయాబెటిక్, ఇటువైపు డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. కాబట్టి ఈ స్పెక్ట్రంలో మనం లెఫ్ట్ సైడ్ అంటే నాన్ డయాబెటిక్ వైపు వాళ్ళని తీసుకెళ్ళగలగాలి. సో దానికి మనం ఇంటెన్స్ లైఫ్ స్టైల్ ఇంపార్టెంట్, అంటే డైట్, ఎక్సర్సైజ్ కూడా ఇంపార్టెంట్. Then smoking, alcohol లాంటివి వాటి నుంచి కంప్లీట్గా దూరంగా ఉంటూ క్యాలరీ డెఫిసిట్లో వాళ్ళు ఉండే విధంగా చూసుకోవాలి. Then protein intake, plant protein intake బాగా పెంచాలి, ఫైబర్ ఇంటేక్ పెంచాలి. Then carbs intake and fat intake ఎంత తగ్గిస్తే అంత మంచిది. కాబట్టి ప్రీ డయాబెటీస్ అని మీకు బ్లడ్ టెస్ట్లో వస్తే దాన్ని తక్కువ అంచనా వేయకండి, అశ్రద్ధ చేయకండి, ఇమీడియట్గా హెల్ప్ తీసుకోండి. సాధ్యమైనంత త్వరగా నాన్ డయాబెటిక్ అయ్యే విధంగా మీరు మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.